దేవుడి దయ, మీ అందరి చల్లని దీవెనలు ఉన్నంత వరకు వాళ్ళు నా వెంట్రుక కూడా పీకలేరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
కొత్తపట్నం మండలం అల్లూరు గ్రామంలో వైఎస్ఆర్ యూత్ ఫోర్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రాష్ట్ర స్థాయి క్రికెట్ టోర్నమెంట్ బహుమతి ప్రదాన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒంగోలు నియోజకవర్గ సమన్వయకర్త చుండూరి రవిబాబు ఇచ్చేసి క్రికెట్ను తిలకించి విజేతలుగా నిలిచిన క్రీడాకారులను అభినందించారు. గత నెల రోజుల నుండి నిర్విరామంగా జరుగుతున్న పోటీలలో మొదటి బహుమతిగా ముప్పై వేల రూపాయలను వైఎస్ఆర్సీపీ ఒంగోలు నియోజకవర్గ సమన్వయకర్త చుండూరి రవిబాబు స్పాన్సర్ చేస్తూ విజేతగా నిలిచిన ఎస్ఆర్కే అల్లూరు టీంకు అందజేశారు. రెండవ బహుమతిగా ఇరవై వేల రూపాయలను వైఎస్ఆర్సీపీ కొత్తపట్నం మండలం ఎంపీపీ లంకపోతు అంజిరెడ్డి స్పాన్సర్ చేస్తూ రెండో విజేతగా నిలిచిన మండేటి లెవెన్స్ ఒంగోలు టీంకు అందజేశారు. మూడో బహుమతిగా పదిహేను వేల రూపాయలను Alluru vice president Tatiparthi Subbareddy sponsor చేయగా ప్రకాశం జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు బొట్ల సుబ్బారావు చేతుల మీదుగా మూడో విజేతలుగా నిలిచిన డీకే లెవెల్స్ ఒంగోలు టీంకు అందజేశారు. నాలుగవ బహుమతిగా పదివేల రూపాయలను ప్రకాశం జిల్లా మాజీ వ్యవసాయ market committee chairman Alla Ravindrareddy sponsor చేస్తూ నాలుగో విజేతలుగా నిలిచిన ఏజీఎస్ నెల్లూరు టీంకు అందజేశారు. ఈ కార్యక్రమంలో అల్లూరు గ్రామ సీనియర్ నాయకులు విఆర్సి రెడ్డి, ఒంగోలు నగర పద్నాలుగో డివిజన్ కార్పొరేటర్ ఇమ్రాన్ ఖాన్, ఒంగోలు నియోజకవర్గ సాంస్కృతిక విభాగం అధ్యక్షులు మిట్నసల శాంతారావు తదితర నాయకులు, కార్యకర్తలు, క్రీడాకారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు ఎంతో ఆహ్లాదంగా అల్లూరు గ్రామంలో రాష్ట్ర స్థాయి క్రికెట్ పోటీలు నిర్వహించిన శాంతారావు మరియు వారి బృందాన్ని అభినందిస్తూ, కార్యక్రమాన్ని ఇక దీంట్లో పాల్గొన్న ప్రతి క్రీడాకారులను అభినందిస్తూ, గెలిచిన వాళ్ళందరూ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
అందరినీ కూడా పేరు పేరున అభినందిస్తున్నాం. ముఖ్యంగా మా గ్రామంలో గతంలో వాలీబాల్ పోటీలు బాగా జరుగుతూ ఉండేవి. ఇటీవల ఈ కుర్రవాళ్ళు ఎక్కువయ్యి ఇవన్నీ ఐపీఎల్ ఇవన్నీ చూస్తూ ఉండి వీళ్ళు కూడా నేర్చుకొని ఈ క్రికెట్ మీద మోజు పెంచుకున్నారు. అందువల్ల వేసవి కాలంలో వృధాగా సెల్ ఫోన్లు చూసి, యూట్యూబ్ చూసి టైం వేస్ట్ చేసేదానికంటే ప్రతిరోజు సాయంత్రం పూట ఈ క్రీడలు ఆడి దానివల్ల వాళ్ళు శారీరక దారుఢ్యం కలిగి ఉండటమే కాకుండా క్రమశిక్షణ, క్రీడా పూర్తి, సోదరభావం ఇవన్నీ క్రీడాకారుల్లో కలుగుతుంది. క్రీడా స్ఫూర్తి చాలా ముఖ్యం. భవిష్యత్తులో చాలా మంది బాగా చదువుకొని మంచి ఉద్యోగాలు చేసిన పని ఉంది. ఒక క్రీడలే మనకి ఒక ఉపాధి కల్పించవు క్రీడలు ఒక్కటే. చదువుకోవాలి, క్రీడలతోటి కూడా విద్య బాగా అభ్యసించి వాటిల్లో మంచి మార్కులు రావాలి, వీటిల్లో మంచి మార్కులు రావాలి. వస్తేనే మీరు భవిష్యత్తులో ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్ది మీ యొక్క సంసారాలకి మిమ్మల్ని నమ్ముకున్నటువంటి.
మన అల్లూరు గ్రామ Y S R Congress party Ambedkar colony youth ఆధ్వర్యంలో, వారి కమిటీ ఆధ్వర్యంలో గత నెల రోజులుగా రాష్ట్ర స్థాయి క్రికెట్ పోటీలు నిర్వహించి ఈరోజు విజేతలైనటువంటి క్రీడాకారులందరికీ బహుమతులు అందజేసేదానికి ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమమునకు అధ్యక్షత వహిస్తున్నటువంటి పెద్దలు విఆర్సి రెడ్డి గారికి, అదేవిధంగా ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ఒంగోలు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త శ్రీ చుండూరి రవిబాబు గారికి, సోదరులు ఎంపీపీ లంకపోత అంజిరెడ్డి గారికి, బీసీసీఎల్ వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు సుబ్బారావు గారికి, రైజింగ్ స్టార్ మన కార్పొరేటర్ ఇమ్రాన్ ఖాన్ గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మన వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ, ఒంగోలు నుంచి వచ్చినటువంటి నాయకులందరికీ, మరియు మండల స్థాయిలో అన్ని గ్రామాల నుంచి వచ్చిన నాయకులకి, క్రీడాకారులకి అందరికీ కూడా నా శుభాభివందనాలు. ముఖ్యంగా ఈ అల్లూరు గ్రామంలో ఫస్ట్ నుంచి కూడా గత కన్ని కొన్ని సంవత్సరాల నుంచి ఆనవాయితీగా ప్రతి సంవత్సరం ఈ క్రికెట్ పోటీలు నిర్వహిస్తూ ఉంటారు. గతంలో కూడా మేము చాలాసార్లు రావటం జరిగింది. మీ అందరూ కూడా ఈ నెల రోజుల నుంచి కష్టపడి ఈ పోటీలు నిర్వహించి ఎంతో ఉత్సాహంగా మన వైఎస్ఆర్ పార్టీ పేరుని జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో వినపడేట్టు చేసి మీ అందరూ ఎంతో కృషి చేసినందుకు మీ అందరికి కూడా అభినందనలు తెలుపుకుంటూ, ఈరోజు విజేతలై బహుమతులు అందుకోబోతున్నారు కూడా అందరు కూడా మరీ మరీ కంగ్రాచులేషన్ చెప్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ జై.
మరి ఇవాళ అత్యంత ఆహ్లాదకరంగా అల్లూరు గ్రామంలో నిర్వహించినటువంటి క్రికెట్ పోటీల్ని చూస్తే చాలా చాలా అంటే చాలా స్ఫూర్తిదాయకంగా మీరందరూ నిలబడటం అనేది జరిగింది. మరి గతంలో గత ప్రభుత్వంలో మనం క్రీడల్ని ఉత్సాహభరితంగా మన జగన్మోహన్ రెడ్డి గారు ఆడుదాం ఆంధ్ర, ఏం ఏం కార్యక్రమం ఆడుదాం ఆంధ్ర అనేటువంటి కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం చాలా గర్వంగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ ప్రభుత్వంలో క్రీడల్ని ఎంకరేజ్ చేసేటువంటి ఏ ఒక్క కార్యక్రమం కూడా కనుబడటం లేదు. ఎందుకంటే క్రీడల పట్ల ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అసలు చిత్తశుద్ధి లేదు, యువత పట్ల అసలు లేదు. ఎందుకంటే క్రీడల్ని ఎంకరేజ్ చేయట్లేదు, అలానే ఉద్యోగ భృతిని ఎంకరేజ్ చేయట్లేదు, ఉద్యోగాలు కల్పించడం లేదు. యువతని పూర్తిగా తప్పు దోవ పట్టే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. మరి దానికి భిన్నంగా మీరందరూ ఆలోచిస్తే గతంలో మనమందరం ఆడుదాం ఆంధ్ర అని సచివాలయాల వారిగా ఆడాం, మీ అందరికి గుర్తుంది కదా.
మరి ఇవాళ మళ్ళీ కూడా అదే స్ఫూర్తితో అల్లూరు గ్రామ పెద్దలందరూ కూడా నిత్యం క్రికెట్ పోటీలు మరియు ఇతర ఇతర కార్యక్రమాలు కూడా పోటీలు కూడా నిర్వహించడం జరుగుతుంది. మరి వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఇవాళ ఎవరైతే విన్నర్స్ అయ్యారో వాళ్ళందరికీ ఒకసారి కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. ఆటలు అనేవి మనలో ఐక్యతని పెంచుతాయి, అందరినీ అంకితభావం, ఐక్యతకి మారుపేరు క్రీడ. మరి ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది క్రీడాకారులు కూడా గుర్తించాలి. మరి రీసెంట్ గా ఐపీఎల్ లో కూడా ఎంతో మంది గ్రామ స్థాయి నుంచి వచ్చినటువంటి వాళ్లే చెలరేగి ఆడటం జరుగుతుంది. మీ అందరూ చూసారుగా వైజాగ్ లో ఎవరు, వైజాగ్ వైజాగ్ పేరు చెప్పాలి, నితీష్ కుమార్ రెడ్డి. నితీష్ కుమార్ రెడ్డి కూడా గ్రామ స్థాయి ఆటల నుంచే ఇవాళ ఐపీఎల్ కి సెలెక్ట్ అవడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఆ స్థాయికి ఎదగాలని చెప్పి మనసారా కోరుకుంటూ మరి ఈ కార్యక్రమానికి మీ అందరికీ దోహదపడినటువంటి మా రవణకి మరోసారి ఇట్లానే అన్ని చోట్ల కూడా ఆటల్ని క్రీడల్ని స్ఫూర్తిగా తీసుకొని అందరు క్రీడాకారుని తయారు చేయాలని చెప్పి మనసారా తెలియజేసుకుంటూ సెలవు.